కదిరి వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ గురువారం కదిరి పట్టణంలోని 33వ వార్డులో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో భాగంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమాన్ని ఎమ్మెల్యే అభ్యర్థి కొనసాగించారు. సందర్భంగా గడప గడపకు వెళ్లి వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కదిరి ఎమ్మెల్యేగా తనను, హిందూపురం పార్లమెంట్ సభ్యురాలుగా శాంతమ్మను గెలిపించాలని ఓటర్లను కోరుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టోను అందిస్తూ ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో కదిరిపై మళ్లీ వైసీపీ జెండా ఎగరవేస్తామని, అందుకు ప్రజల నుంచి వస్తున్న స్పందనని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ల కాలంలో అమలు చేసిన సంక్షేమ పథకాలే తన గెలుపుకు బాటలు వేస్తాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో అసెంబ్లీ ఇన్ఛార్జ్ పూల శ్రీనివాసులు రెడ్డి, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు బత్తల వెంకటరమణ, జోనల్ ఇన్ఛార్జ్ లింగ లోకేశ్వర్ రెడ్డి, కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.